ప్రధానమంత్రి స్థానంలో ఉన్న హామాను మొర్దెకైని చంపాలనుకున్నాడు. చంపడానికి ఒక ఉరికంబాన్ని కూడా సిద్ధం చేశాడు ఇంటి దగ్గర. ఒక ప్రధానమంత్రి బానిసత్వంలో ఉన్న మొర్దెకైని చంపడం చిటికెలో పని. కానీ ఆ ప్రధానమంత్రి అయిన హామాను మొర్దెకైని చంపలేకపోయాడు. చంపలేకపోగా మొర్దెకైని చంపడానికి ఏ ఉరి కంబాన్ని అయితే సిద్ధపరిచాడో అదే ఉరి కంబం మీద హామానుని దేవుడు ఉరి తీయించాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఎవరైనా నీకు వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు కలవరపడకు, భయపడకు, ఏమి చెయ్యరు. నరమాత్రుడు నిన్నేం చేస్తాడు? నరమాత్రుడు, దేవుడు నీ పక్షాన ఉన్నప్పుడు ఒక నరమాత్రుడు నిన్నేం చెయ్యగలడు? ఒక 20 సార్లు మోషన్స్ పెట్టి 10 సార్లు వామిటింగ్ అయితే వీడు పేషెంట్ అయిపోతాడు. ఒక చిన్న దోమకు చచ్చిపోతాడు, చిన్న దోమకు చచ్చిపోతాడు. అందుకే యెషయా గ్రంథంలో రాయబడిన మాట ఏంటంటే, తృణమాత్రుడైన నరమాత్రుడు, తృణకాలం ఉండే ఈ నరమాత్రుడు నిన్ను ఏం చేస్తాడు? కనుక నువ్వు భయపడకు, నువ్వు ధైర్యంగా ఉండు.